టీడీపీతో నందమూరి బంధం ఎందాక అనేది ఇప్పుడు లెక్క చూసుకుంటే తెలుగుదేశం పార్టీ స్థాపించింది నందమూరి తారక రామారావు గారైనా ఆ నందమూరి ఇంటి పేరుతో ఇప్పుడు పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరు అనేది లెక్కేసుకుంటే ఒకే ఒక్కడు నందమూరి బాలకృష్ణ గారి పేరు మాత్రమే వినిపిస్తుంది. ఇప్పుడు ఆయన పేరుతో ఒక రాజకీయం జరగబోతోందా, దీన్ని ప్రతిపక్షం బాగా వాడుకుంటుందా, ఈ చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి టీడీపీ పునాదుల నుంచి కూడా హరికృష్ణ, బాలకృష్ణ ఇద్దరు కూడా ఎంతో కష్టపడి పనిచేసేవారు. హరికృష్ణ ఎన్టీఆర్ చైతన్య రథం సారథిగా తీవ్రంగా శ్రమించి ఉమ్మడి ఏపీ అంతటా తిరిగి అప్పుడు ఆయన ఒక రకంగా కొడుకుగా ఆయన కర్తవ్యాన్ని నెరవేర్చారు అప్పట్లో. అలాగే బాలయ్య కూడా ఎన్నికల ప్రచారం కోసం ప్రతిసారి డేట్స్ కేటాయించి మరీ జనంలోకి వచ్చేవారట. అలా 1987లో స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఎన్టీఆర్ సమక్షంలోనే బాలయ్య ఇచ్చిన స్పీచ్కి ముగ్ధుడైన పెద్ద ఆయన బాలయ్య తన రాజకీయ వారసుడిగా అప్పుడు ప్రకటించారట కూడా. మరోవైపు టీడీపీలో బాలయ్య చురుకుగా ఉండడంతో ఆయన సినిమాల మీద కూడా ఆ ప్రభావం పడింది అనేది ఒక సెక్షన్ ఆఫ్ ప్రజలు టీడీపీ మీద వ్యతిరేకత, ఆయన సినిమాలు చూసేవారు కాదు. ఆ విధంగా కూడా నాడు పోటా పోటీగా ఉన్న అగ్ర హీరోల రేసులో బాలయ్య వెనకబడ్డానికి కారణం పొలిటికల్గా ఓపెన్ అయ్యి టీడీపీ వెన్నుదన్నుగా నిలవడం కూడా ఒక ప్రధాన కారణం అని చెప్తూ ఉంటారు. అయితే ఇప్పుడు బాలయ్య తలుచుకుంటే మంత్రి అవ్వచ్చు, కానీ మంత్రి అవ్వలేదు, ఆయన ఎమ్మెల్యేగానే ఉన్నారు. తాజాగా అసెంబ్లీలో ఆయన చేసిన కొన్ని వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాన్ని అయితే ఎవరూ సమర్థించరు, కానీ అదే సమయంలో వాటికి దారితీసిన పరిణామాల మీద కూడా చర్చ అయితే నడుస్తుంది. ఇప్పుడు బాలయ్య ఫ్యాన్స్ కూడా దాని మీద మాట్లాడే మాట ఒకటే, ఇప్పటికీ కూడా ఆయన మాట్లాడేసారు, అంతా అయిపోయింది, దాన్ని వైసీపీ రేజ్ చేస్తుంది, అలాగని Janasena దాన్ని పట్టించుకోదు, కానీ ఏదో దాని ద్వారా లబ్ధి పొందాలి, ఏదో రాజకీయం చేయాలని ఏ రాజకీయ పార్టీ అయినా చేస్తుంది, అదే వైసీపీ చేస్తుంది. అయితే ఇందులో ఒక టీవీ ఛానల్ కూడా, ఒక ప్రధాన టీవీ ఛానల్ కూడా బాలయ్య మీద ఒక వ్యతిరేక విశ్లేషణాత్మక కథనం అయితే ప్రసారం చేసింది. దీని మీద బాలయ్య ఫ్యాన్స్ అయితే చాలా సీరియస్ అవుతున్నారట. సోషల్ మీడియాలో ఆ ఛానల్ అధినేత మీద కూడా విమర్శలు చేస్తున్నారు. బాలయ్య సినిమాల్లో ఉంటూ రాజకీయంగా పెద్దగా ఫోకస్ పెట్టలేదని ఆయన కోరుకుంటే ఎప్పుడో మంత్రి అయ్యే ఉండేవాడు అనేది ఆయన చెప్తున్నమాట. కాకపోతే ఇక్కడ నందమూరి కుటుంబంలో ఆయన ఒక్కడే కదా పార్టీలో ఉన్నది. ఈ రకమైన కథనాలు ప్రచారం చేసి బాలయ్య మీద వ్యతిరేక ప్రచారం చేయడం మీద ఇప్పుడు నందమూరి ఫ్యామిలీలో ఒక రకంగా పొలిటికల్గా కూడా ఇటువంటి కథనాల మీద ఫ్యాన్సే కాదు వాళ్ళు కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నారు అనేది ఇప్పుడు ఒక రకంగా అసెంబ్లీ ఎపిసోడ్ చల్లారిపోయింది. కానీ దాన్ని మళ్ళీ తట్టి లేపి బాలయ్య మీద వ్యతిరేకత తీసుకొచ్చే ప్రయత్నం పని కట్టుకుని ఒక మీడియా చేస్తుంది అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో బాలయ్య ఫ్యాన్స్ గుస్సా అవుతున్నారు. అంటే ఒక రకంగా ఇక నందమూరి వంశం నుంచి నందమూరి అనే పేరు వినబడేది టీడీపీలో బాలయ్య బాబుతో ఒక్కరితోటే. రేపొద్దున ఆయన కనుక ఇక రాజకీయాలకి గుడ్ బై చెప్పారు అంటే ఇంకా తెలుగుదేశం పార్టీలో ఆ నందమూరి అనేది ఉండదు. లేదు రేపొద్దున్న ఏమన్నా జూనియర్ ఎన్టీ గారు కనుక వస్తే అది కొనసాగుతుంది. ఆయన వస్తారా లేదా ఇప్పట్లో అయితే ఆయనకు రాజకీయాల మీద పెద్దగా ఆసక్తి లేదని అర్థమైపోతుంది. బయట అందరూ చేసుకునే ప్రచారమే తప్ప ఆయనకు ఆయన అయితే బయటికి రాలేదు, వస్తారో లేదో కూడా గ్యారెంటీ లేదు. సో ఉన్న ఒక ఆయన మీద ఏంటి బురద, ఏంటి విష ప్రచారం అనేది ఆయన అభిమానులు తీవ్ర అసంతృప్తి వెలగక్కుతున్నారు.